శివరామ గోవింద
నారాయణ మహాదేవ, శివరామ గోవింద నారాయణ మహాదేవ, శివరామ గోవింద నారాయణ మహాదేవ. విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధిరామం. విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధిరామం. విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధిరామం.
సనాతన పద్ధతిలో ఈ రోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న 50 మందికి, సనాతన పద్ధతిలో ఈ రోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న 50 మందికి, ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన 50 మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. ముందర ఆశ్లేష నక్షత్రం, తర్వాత బుధగ్రహం, తర్వాత ఆశీర్వచనం. అందరినీ కూడా పరమ పవిత్రమైన గోదావరి మండలాంతర్గత ఇరగవరం గ్రామస్థిత అగస్త్య ప్రతిష్ఠిత వేద రక్షక శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కేశవ స్వామి వారు సదా కాపాడాలని ఆకాంక్షిస్తూ ముందర ఆశ్లేష నక్షత్రం. ఓం ఇదగం
సర్పేభ్యో అవినస్తు దుష్టం ఆశ్లేషాయేషామనయంతి చేతः ये అంతరిక్షం పృథివీం క్షయంతి ते నः సర్పాసోహమమాగవిష్ఠాः ये రోచనే సూర్యస్యాపి సర్పాः ते దివం దేవీమనుసంచరంతి తేషామాశ్లేషాः నయంతి కామం తేభ్యः సర్పేభ్యో మధుమజ్యోమి సంయుక్తాసన్ ते దేవాः సర్పేభ్యः శ్లేషాభ్యాజ్యేతరంభం నిరవమన్ తానేతాభిరేవ దేవతాభిరుపామయన్ ఏతాభిర్హవై దేవతాభిర్దిశం త్వం భ్రాతృజ్యోపమితి ఏతేన అభిషాయతే యౌ దేవం వేద సోऽగ్రజుహోతి సర్పేభ్యः స్వాహా శ్లేషాభ్యः స్వాహా శ్రుతేభ్యः స్వాహేతి.
దేవాసురాः అధిదేవత ప్రత్యధిదేవతా సహిత ఆశ్లేష నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు. ఓం బుధగ్రహం. ఓం
సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాద్ సభోగం విశ్వతో
అధిదేవత ప్రత్యధిదేవతా సహిత బుధగ్రహానుగ్రహ సిద్ధిరస్తు. ఓం అగ్ని చివరి చివరి అంటే ఓం అగ్నేయం యజ్ఞమంతరం విశ్వద పరిభోరదే దేవేషు గచ్చతే యాస్తే వయో భవ ఓదయ సంతి దాశుషే భువः సోమయా దేవాని సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి అసత్యేశ్చ గుణాదైజ్ఞే జనేదేనైర్దక్షే ప్రభోదే పురుషత్పదా చోదయత్రే సోమృతానాం చేతంతే సుమతీనాం ఆవేరవీ కన్యా చిత్రాయు సరస్వతి వీరపత్ని ధీరంధారో
సరస్వతి
వర్ధంత స్వతవసోమహిత్వనానాకం దస్తురుచక్రినే సదా చంద్రమర్కంద్రవేద్రాయ మారుతాయ స్వతవసే భరత్మన్
పృథివీమగోసిద్ధమద్యవిస్పృశం
దేవేషు
అగ్నిగ్రస్వామేన
అధిదేవతా ప్రతిధిదేవతా సహిత ఆశ్లేషానక్షత్రాధిష్టాన దేవతానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత బుధగ్రహానుగ్రహేణ శారదా చంద్రమౌళేశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ వేద పురుషానుగ్రహేణ గోదావరి మండలాంతర్గత ఇరగవరం గ్రామస్థిత అగస్త్య ప్రతిష్ఠిత వేద రక్షక శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కేశవ స్వామి దివ్యానుగ్రహేణ చ కార్తీక దామోదరానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం సకుటుంబానాం సమాంధవానాం సపరివారాణాం క్షేమస్థైర్యధైర్య వీర్య విజయభయారోగ్య ఐశ్వర్యాభివృద్ధి దేశోయం నిరుపద్రవోస్తు. విశ్వస్య కళ్యాణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. సాగర పర్యంతం బ్రాహ్మణేభ్యః శుభం భవతు. భారత సైనికానాం వైదిక మార్గ ప్రవర్తకానాం చ వీర్యవత్తరత్వ సిద్ధిరస్తు.
విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం.
హరిం నారాయణం రామం గోవిందం దధివామనం.
విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం.
హరిం నారాయణం రామం గోవిందం దధివామనం.
విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం.
హరిం నారాయణం రామం గోవిందం దధివామనం.
శివరామ గోవింద నారాయణ మహాదేవ.
రామ గోవింద నారాయణ మహాదేవ.
శివరామ గోవింద.